హలో అండి. అసలు ఎప్పటినుంచో నా స్టిచ్చింగ్ కోసం అయితే సెపరేట్ రూమ్ ఏపిచ్చాలని ఎప్పటినుంచో అనుకుంటున్నానంటే మినిమమ్ సంవత్సరంన్నర నుంచి అయితే అనుకుంటున్నానండి. కాకపోతే ఎప్పటికప్పుడు అది పెండింగ్ పడుతూ ఆగిపోతూనే ఉంది. ఏం చేస్తాం, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం మనీ ప్రాబ్లమ్ ఉంటుంది కదా! బయట వడ్డీకి తీసుకురాలేము. ఆ వడ్డీతోటి మనం పరిగెత్తలేము. ఇంకేం చేస్తాం, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి. ఈ ప్లేస్ వచ్చేసి మా ఇంటి పక్కనే మా ఓన్ ప్లేసే అనమాట. ఎప్పటినుంచో ప్లాన్ చేస్తున్నాము. కాకపోతే మనం అనుకోగానే అవి జరిగిపోవు కదా! మీ అందరూ చూసే ఉంటారు కదా! మాది చిల్లి చిన్న ఇల్లు అనమాట. ఒక స్టిచ్చింగ్ గానీ, మనకి వర్కింగ్ గానీ మొత్తం కూడా రెండు ఎంబ్రాయిడింగ్ మిషన్లు మొత్తం కూడా మా ఇంట్లో అనమాట. బయట షాప్ అయితే కాదు. ఇద్దరు ఇంట్లో ఉంటే ముగ్గురు బయట ఉండాలన్నమాట. ఎవరన్నా కస్టమర్స్ వస్తే కూర్చోడానికి కూడా ఉండట్లేదు అసలు. ఇక అందుకని మనం మాస్టర్‌ని కూడా పెట్టాం కదా! స్టిచ్చింగ్ కోసం మాస్టర్‌ని అయితే ఏర్పాటు చేశాము. ఇక అంటే మా ఇల్లు కాడ కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు. అక్క నాకు మిషన్ నేర్పిస్తారా కొంచెం అనని చెప్పి అడుగుతుంటే, ఓకే మనం ఎందుకు కాదని చెప్ప కాదని చెప్పాలి. వాళ్ళు కొంచెం స్టిచ్చింగ్ నేర్చుకుంటే మనకి వాళ్ళకి రేపు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి యూజ్ అవుతుంది కదా! మనం ఎందుకు కాదనాలి అని చెప్పి ఇక మాస్టర్‌కి కానీ అట్లా మిషన్ నేర్చుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని చెప్పి ఇక మా ఓన్ ప్లేస్‌లోనే ఇట్లా అయితే ఏర్పాటు చేసామన్నమాట. ఆహ్, చుట్టూరు రేకులు అంటే మనం పెద్ద పెద్దగా డాబాలు కట్టాలంటే మన అంత స్తోమత కూడా లేదు. రేకులు అయితే ఏర్పాటు చేశాను అనమాట రూము. మాకు ఇదే లక్ష రూపాయలు అవుతుందండి. మాకు ఇదే ఎక్కువ. ఇక మనకి పైన రేకులు ఎత్తాలంటే కొబ్బరికాయ కొట్టి మనకి వాకిలు అనేది పూదిచ్చాలంట. ఇక మా అత్తయ్య గారిని అయితే పిలిపించి నేను మా అత్తగారితో అయితే చేపిస్తున్నాను. ఇలాంటివి పెద్దవాళ్ళ చేత చేపిస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక మా అత్తయ్య చేత అయితే పూజ అయితే చేపిచ్చాను. చాలా చక్కగా అయితే చేసింది. మా అత్తగారు లాస్ట్లో ఒక స్మైల్ ఇస్తారు చూడండి, ఎంత చక్కగా స్మైల్ ఇస్తారు. Thank you for watching. ఈ రూమ్ ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. పూర్తిగా అయిపోయిన తర్వాత మీకు వీడియో అయితే పెడతాను.